ఎక్కడికేళ్ళు ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది కొద్దిగా జాగ్రత్తగానే బాబు అటు అట్టుండీ కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది అయ్యాబు అయ్యో మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయ్యా రైట్ కట్ చేయ అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం చెప్పింది చేయ అది సరే

ఇప్పుడు అర్థమైందా ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదము సపరేట్ ఏం చేస్తున్నారు ఎక్కడిక్యా చెప్తాను నేను పోయాక చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కూర్చోండి

నీకు ఎంత డబ్బు కలితే అంత ఇస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా బొర్ర తక్క యాదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఎంత అనుమానించాడు పెళ్లి తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను ఇది చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కార్లో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి తినేయండి చెప్పా చెప్పజాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i am safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మన హైదరాబాద్లో అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకట రమణ ఎయిర్పోర్ట్ బానియా ఎయిర్పోర్ట్ టైం కంటే పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు బానీ పూజ అయ్ ఓకే హలో ఎవరు తను పేరు వెంకట రమణ పేరు వెంకీ వృత్తి వెంట్రులకి ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు పూజ చేసుకుపోయే వాడి ఇలా షాక్ చచ్చిపోలేదు అయ్యేటేంటే సర్ప్రైజ్ ఇద్దామని వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయితే ఎక్కడికండి ఇక్కడే చెప్పచ్చు కదా పైగా లవ్ స్టోరీ మీ నోటితో వినాలను మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నారు అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకు పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం అది ఏంటండి అదిరిపోవాలి మరి కొత్తలో వస్తుంది కదా సరేలే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్ల తల్లొప్పి వెళ్ళి ఒక సారే అని టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురాటం ఏంటండి మా ఇంటికి వెళ్తాం కదా అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకీ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

దాకా వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదా నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా

వాడు పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె దినాలు వాళ్ళ పిన్న ఇంట్లోనే ఉన్నాడమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజగారు గారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది పూజ ఇక్కడికి ఫోన్ చేయకో ఫోన్ ఎవరైనా వింటే ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం చండి ఏంటి ప్రసాద్ గారు ఇది మన ఇక్కడ కూర్చొని దిక్మానం టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నాకు అలా ముందు వాళ్ళ పెళ్లి చేసేలా ఉన్నాయి ఏం చేయమంటా భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది

మావా ఒద్దు మా నీ చిప్ప విను మా యా రందు కల్ల నేలు నా గుడుకు కల్లొకొచ్చి యానో రోడ్డు మీద ఉంటాసినొల్లలు ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డుపాలి చేస్తారా అని నన్ను నేనేది చెడిగారు ఇన్ని దినాలు నువ్వు ఎచ్చే జెప్టేనా నాకు నేను సచ్చపోతానేనని అబ్బద చెప్పి నమను రాలేటికి బిల్పిచినా మీతో గలిసి చేసిన పాపాలకు నేను సచ్చిపోవాల్సి దారా సచ్చిపోవాల్సి దే పూజ ఎవడినైతే ఇష్టపడినాదు వాడికే ఇచ్చి పెళ్లి చేద్దాం ఎట్లా చేస్తావుదా మరి ఆడ ఉందో ఎట్లుందో మా అయ్య పూజ ఎక్కడుందో మాకు తెలుసుకో గుడ్ న్యూస్ పూజ వాళ్ళు ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ పెళ్ళి కొప్పుకున్నారంట వెంటనే వచ్చేమన్నారు పెళ్లి కొప్పుకున్నారు ఈ చిట్ ఏంటి రా నీసంటి బంగారాన్ని వందలుకుంటారు నాదేవుంది బాబాయ్ క్రెడిట్ అంతా ఆయంతే ఎవరు ఇంకెవరు పర్వతం లాంటి మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీలో ఎంత మార్పు వచ్చింది బాబా రే బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకపో ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కానీ నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసట్ట తీరుతు నా చేతులతో నేనే నరుకుతాం రామానుజం అదేంది బాబా పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది చిక్కనాయాలా ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడతంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇంటికి రప్పించేరికి నాటకం అండి నాటకం వాడావా నంది వారికి కూడా ట్రై చేయకపోయినావా నాది కూర్చవాని ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడు ఒక అప్పులు తీసేస్తే కొంపకు దగ్గర పోసుకో సిరిగో చదవ మట్టడం బాగున్నాడు బాగుండేది ఎక్కడకే నవ్తాలి కండి దీనికి నవ్వుతాయి నీ బతుక్కి కామెడీ ఒకటి ఫోండా కోరేవా రా అకౌంట్స్ చూసుకుందాం అక్కడికి వీళ్ళలోకో ఇక్కడికి నేను లోకో అమ్మవాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రపా వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ ఇక్కడ రాగానే చెప్తాను చెప్పలేదే సడన్ గా కొంచెం టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయి ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గోన్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకు అని ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెటా అవురా సీక్రెటే కదా Oh, ఎంకీ గారు కలిసి మమ్మల్ని తోరు బొమ్మలాడిస్తావా అంటే నేను మారలేదా ఏమిరా మారేది ఇంటెల్లు కాబట్టి ఇచ్చి పెడతాడా ఆ ఎంకి గారిని ముక్కలు ముక్కలుగా నరికి ముందనుకున్నట్టుగానే రేపు పూజను నా మనవరికి ఇచ్చి పెళ్లి చేస్తా అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్య ఆ డెనకాలోచనలు కూడా మీట్ అయిపోయింది భైరాగి ఆళ్ళగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు సార్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒక కహనీలు చెప్తారు మీ వల్ల కాదు కానీ నేను వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావు ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్ట మీ వాళ్ళ ఇంటి నీకు అర్థమైంది కదా మన వెంట పరిపాలి పదా మరి వెంకి ఏంటి వెంకి మీరేదో సరదా కథ అంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటి తీసేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో ఎవరో ఏదో ఆడుకుని పెద్ద పాపం చేశారు రోజు నరకు అనుభవిస్తున్నాను తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రామ్ ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా ఇలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నీటి వాళ్ళని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది ఐఎమ్ జోక్ ఇట్స్ ఓకే అజయ్ దేనికైనా ఉండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాకు అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను

డెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది నుంచి తప్పిస్తానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది ప్రతయ్య బంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవల మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనక్కడ పెతయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ఒక ప్లాన్ కూడా వేసాను పిచ్చాను కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ పిల్ల ఎంటోళ్ళుకోవటం రా దృష్టం చాలా మంచిది పెద్దయా ఇందులో తప్పంతా ఆ వెంకీ